హాయ్ అండి, welcome to our channel Hasini tailoring. ఈరోజు వీడియో ఏంటంటే 3 బ్లౌజెస్ని ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలి, ఒకవేళ కట్ చేసుకుంటే మెజర్మెంట్లో ఏమైనా తేడా వస్తుందా, కట్ చేసుకోకపోతే ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇవన్నీ కూడా వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటేనే షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి అసలు ఎలా కట్ చేసుకోవాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనేది మనం వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటారనమాట. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటారనమాట. నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ బ్లౌజ్ పీసెస్ ఇందాక చూపించాను కదా, కొంచెం చిన్నగా ఉన్నాయన్నమాట. ఈ రెడ్ కలర్ది తప్ప కిందది పైది రెండు చిన్నగా ఉన్నాయి. ఈ మిడిల్లో రెడ్ కలర్లో మనకి యానిమల్స్ వచ్చాయి కదా, యానిమల్స్ మనకి ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా హ్యాండ్స్కైనా స్ట్రైట్గా ఉండేలాగా చూసి మనం కట్ చేసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తే ఏంటంటే ఈ హ్యాండ్స్కున్న బార్డర్ తీసేయాలి. బార్డర్ తీసి కట్ చేస్తే మనకి బ్లౌజ్ పీస్ తక్కువ ఉంది కాబట్టి సరిపోదు. లావుగా ఉండే వాళ్ళకి, అంటే కొంచెం సైజు పెద్దగా ఉండే వాళ్ళకైతే ఈ అస్సలు సరిపోదండి. ఆమె మెజర్మెంట్ బ్లౌజ్, ఆ మెజర్స్ అన్నీ కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి, చిన్న బ్లౌజ్ కాబట్టి మనకి సరిపోతుంది అనమాట. అందుకని నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసి చూపిస్తాను. ఇట్లా ఫోల్డింగ్ చేసి మనం 3 లేయర్స్ మీద హ్యాండ్స్ అయితే అస్సలు కట్ చేయకూడదండి. ఇప్పుడు ఎన్ని లేయర్స్ అయినా కానీ 2 లేయర్స్ అయితే ఓకే, 3 లేయర్స్కి పైన 3 లేయర్స్ మనం హ్యాండ్స్ అయితే ఇట్లా మధ్యలోకి ఫోల్డ్ చేసి కట్ చేయకూడదు. అలా కట్ చేసామనుకోండి 3 లేయర్స్ మీద అది చాలా మందగా అంటే లావుగా ఉంటుంది కదా, మనం కట్ చేసేటప్పుడు హ్యాండ్ డిఫరెన్స్ వస్తుంది అనమాట. మెజర్మెంట్లో డిఫరెన్స్ వచ్చేస్తుంది. మనకి ఆర్మ్ 8 ఉందనుకోండి, 8.2 8.5కి జరిగిపోతుంది అనమాట. లోపల ఉండే క్లాత్ ఒక మెజర్మెంట్ వస్తుంది, లోపల లేయర్స్ ఒక మెజర్మెంట్ వస్తుంది, పై లేయర్ ఒక మెజర్మెంట్ వస్తుంది అనమాట. అందుకని ఫస్ట్ మనం ఒక లేయర్ మీద కట్ చేసుకుందాం. హ్యాండ్స్ అయితే మనం ఇట్లాగే కట్ చేసుకోవాలి. 2 లేయర్స్ అయితే ఓకే అండి, 2 లేయర్స్కి మించి మనం హ్యాండ్స్ కట్ చేసుకున్నామంటే కొంచెం తేడా వస్తుంది. నేను గమనించాను కాబట్టి మీకు చెప్తున్నాను, ఓకేనా? ఇప్పుడు నేను మెజర్మెంట్స్ తీసిన తర్వాత ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఈ బార్డర్ ఏంటంటే ఇవి ఫస్ట్ ఆఫ్ ఆల్ లైనింగ్ బ్లౌజులు కాదండి, 2x2 బ్లౌజులు, లైనింగ్ లేకుండా స్టిచ్ చేసేవన్నమాట. ఇప్పుడు బార్డర్ దగ్గర మనము హెమ్మింగ్ కోసం కొంచెం మలచాలి కదా, దానికి 1 ఇంచు, హ్యాండ్ పొడవు మొత్తం 7 ఇంచెస్ కదా, ఖర్చుకి ఒక హాఫ్ ఇంచు, 7.5, మొత్తం కలిపి 8 ఇంచెస్ అయితే 8.5 వచ్చింది అనుకుంటా.
8.5 ఇంచెస్ అయితే వచ్చిందండి. 8.5 ఇంచెస్ మనం మార్క్ చేసుకొని ఆ తర్వాత 3కి మార్క్ చేశాను. 3కి మార్క్ చేసేది కొంచెం పెద్ద బ్లౌజ్ ఉన్న వాళ్ళకి 3 మార్క్ చేసుకోవాలండి. నడుం సైజు, చెస్ట్ సైజుని బట్టి కూడా ఆర్మ్ డౌన్ అనేది మనం దించుకోవాలన్నమాట. ఈమె బ్లౌజ్ సైజ్ ఏంటంటే కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి నేను 2.5కి మార్క్ చేసుకున్నాను. ఇంకొంచెం చిన్న బ్లౌజ్ అయితే 2కి అట్లా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ డౌన్, ఆర్మ్కి అంటే పైన షోల్డర్ మీద ఒక 1.5 ఇంచ్ గ్యాప్ వదిలేసుకొని ఆ నుంచి చంక మనం మెజర్ చేసుకొని ఇట్లా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఆర్మ్ డౌన్ అనేది మనం సరిగా తీసుకోకపోతే, సైజుని బట్టి ఆర్మ్ డౌన్ తీసుకోకపోతే ఇక్కడ చంక దగ్గర అంటే ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర మనకి ఉగ్గు అనేది వస్తుంది అనమాట. ఆమె మెజర్మెంట్ మొత్తం ఎడ్జ్గా అయితే వచ్చిందండి. మనం అంటే దానికి జాయింట్ అయితే పడుతుంది అనమాట చంకకి. ఇప్పుడు మనం ఆర్మ్ కర్వ్ తీసుకుందాం. ఇప్పుడు చంక లోతు తీసుకునేటప్పుడు ఏంటంటే ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే. చాలామంది 1 ఇంచ్ తీసేస్తారండి. 1 ఇంచ్ తీస్తే అసలు ఈ హ్యాండ్ ఏదైతే ఉందో అది షోల్డర్ లేకి వచ్చేస్తుంది అనమాట. అందుకని మనం ఆర్మ్ డౌన్ హాఫ్ ఇంచే తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి చంక జాయింట్లు కూడా మనం క్లాత్ కట్ చేసుకొని పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ బ్లౌజు అంటే మన కింద బ్లౌజెస్ ఉన్నాయి కదా, వాటి మీద ఇప్పుడు కట్ చేసిన హ్యాండ్ని పెట్టేసి యాజ్ it ఈజ్గా ఎలా పెట్టామో అదే మెజర్మెంట్ మీద కదలకుండా క్లాత్ని పట్టుకోండి. అలవాటు అయిన వాళ్ళకైతే చాలా ఈజీ, ఫస్ట్ టైం స్టిచ్ చేసే వాళ్ళకైతే చాలా కష్టం అన్నమాట. దీన్ని యాజ్ it ఈజ్గా ఎక్కడెక్కడైతే కాట్లు ఉన్నాయో అక్కడ మొత్తం కాట్లు పెట్టుకోవాలి. ఆర్మ్ డౌన్ దగ్గర కాట్లు పెట్టుకోవాలి, అట్లాగే షోల్డర్ మీద కాటు పెట్టుకోవాలి. చంక దగ్గర మనకి జాయింట్లు పడే దగ్గరకు వచ్చింది కాబట్టి ఆర్మ్ డౌన్కి కాటు పెట్టని కుదరదు అనమాట. వీటింటికి కూడా మనము చంక పీసులు తీసేసామంటే ఒక పని అయిపోతుంది. ఇప్పుడు ఇట్లా తీసేసుకున్నాం అనుకోండి, స్టిచ్ చేసేటప్పుడు మనకి చాలా ఈజీ అయిపోతుంది. 3 లేయర్స్ కూడా ఇట్లా కట్ చేసుకుంటే ఎన్ని బ్లౌజులైనా ఈజీగా అండ్ చాలా ఫాస్ట్గా కట్ చేసుకోవచ్చు అనమాట. అంటే అందరూ ఒకే అన్ని బ్లౌజెస్ ఒకే మెజర్మెంట్ అయితేనే కట్ చేసుకోవాలండి. అన్ని బ్లౌజెస్ కలిపి ఒకేసారి కట్ చేయకూడదు. ఇప్పుడు అంటే హ్యాండ్ వర్క్ తీసేసాం కదా, చంక పీసు హ్యాండ్ రెండు తీసేసరికి స్ట్రైట్గా వచ్చేసింది చూడండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. బ్యాక్ ఉండే మెజర్మెంట్స్ అన్నీ తీసేసుకున్నానండి నేను. ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ పెట్టి మనం మార్క్ అయితే గీసేసుకుందాం. మీకు బ్లౌజ్ నాకైతే టేప్ మెజర్మెంట్ అండి. బ్లౌజ్ మీద నేను టేప్ తోటి మెజర్ చేసుకొని నోట్ చేసుకొని కట్ చేసుకుంటాను అనమాట. బ్లౌజ్ మీద టేప్తో ఎలా మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేసుకోవాలి అనేది ఇంకొక వీడియోలో నేను చెప్తానండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేశారంటే నేను ఆ డౌట్స్ని క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను.
ఓకేనా? ఇప్పుడు మెజర్మెంట్స్, మీరు తీసుకునే మెజర్మెంట్స్ ఉంటాయి కదా, ఆ మెజర్మెంట్స్ని బట్టి మీరు బ్లౌజ్ని అనేది మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఓకేనా? దీంట్లో ఇప్పుడు నేను కట్ చేసేటప్పుడు మీరు కట్ చేసేటప్పుడు ఏమైనా డౌట్స్ వచ్చాయనుకోండి, ఆ డౌట్ నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా దాని గురించి కూడా వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఎలా అయితే మనం మార్కింగ్ వేసుకున్నామో అలాగే, అంటే ఆ క్లాత్స్ ఉన్నాయి కదా, ఇవి అంటే కాటన్వి కాబట్టి మనకి పక్కకి జరగట్లేదు అనమాట. కాటన్ కాకుండా సిల్క్ వేరే ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, అలాంటి వాటికైతే మనము గుండు పిన్నులు ఉంటాయి కదా, ఆ గుండు పిన్నులు పెట్టేసుకొని అక్కడొకటి అక్కడొకటి గుండు పిన్నులు పెట్టేసుకొని మనము కట్ చేసుకోవాలన్నమాట. లేకపోతే అవి క్లాత్స్ అనేవి జరిగిపోతాయి. జరిగిపోయాయి అనుకోండి మనకి మెజర్మెంట్ తేడా వస్తుంది అనమాట. వీటినైనా సరే హ్యాండ్తో పట్టుకొని కట్ చేసుకోండి. కొత్తగా కట్ చేసే వాళ్ళకైతే హ్యాండ్తో కంపల్సరీ పట్టుకోవాలి, కొంచెం అలవాటు ఉన్న వాళ్ళకైతే ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా? కొంచెం జరిగినా సరే మనకి 2 ఫోల్డింగ్స్ మీద 2 పాయింట్స్ జరిగితే మొత్తం మనం ఓపెన్ చేసేసరికి హాఫ్ ఇంచ్ లూజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇవి పెద్ద చాలా చిన్నగా ఉన్నాయి బ్లౌజ్ పీసెస్ అని చెప్పాను కదండి. ఇవి క్రాస్ తీయడానికి అయితే అస్సలు రాలేదనమాట, సరిపోలేదనమాట క్లాత్. అందుకనే నేను స్ట్రైట్ అయితే పెట్టేశాను అనమాట. ఆమె బ్లౌజ్ చిన్నది, చెస్ట్ కూడా కొంచెం చిన్నగానే ఉంటుంది. చెస్ట్ కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళకి ఏంటంటే క్రాస్ కంపల్సరీ తీయాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ తీయకపోతే చెస్ట్ ఉన్న వాళ్ళకి సరిపోదనమాట, బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ సాగదు. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉందో మెజర్ చేసుకొని ఫ్రంట్ నెక్కి మనం యాస్టీస్గా మీరు మీ కటింగ్ ప్రకారం, మీరు మెజర్మెంట్ ప్రకారం ఎలా డ్రా అంటే ఎలా డ్రాయింగ్ వేసుకుంటారో అలాగే డ్రాయింగ్ వేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు నేను కట్ చేసే దాంట్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? ఏదైనా సరే ముందు మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఉక్సులు పట్టీని పట్టుకొని మనం నెక్ లెంత్ అయినా లేకపోతే చెస్ట్ విడ్త్ ఉంటుంది కదా, ఆ విడ్త్ అయినా సరే ఏదైనా సరే ఉక్సులు పట్టీని మనం మెజర్ చేసుకోవాలన్నమాట. కాజాల పట్టీని అసలు మెజర్ చేయకూడదండి, ఉక్సులు పట్టీని మెజర్ చేసుకొని మనం చూసుకోవాలి. ఇట్లా నెక్ దగ్గరకు వచ్చేసరికి 1కి 2 సార్లు, 2కి 3 సార్లు మనం కరెక్ట్గా మెజర్ చేసుకొని తీసుకోవాలన్నమాట. అది 7 ఇంచెస్ ఉందనుకోండి, మనం 7.5 తీసుకోవాలి. మనం ఖర్చు అంటే బ్లౌజ్ నెక్ మనం మెజర్ చేసేది పైన స్టిచ్ దగ్గర నుంచి, ఖర్చు వదిలేసి స్టిచ్ దగ్గర నుంచి మనం మెజర్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ మీద మనం డ్రా చేసేటప్పుడు ఖర్చుతో సహా మనం మెజర్ చేసుకోవాలి. అక్కడ 7 ఉంటే ఇక్కడ 7.5 పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఉక్సులు పట్టి దగ్గర నుంచి చెస్ట్ లెంత్ చూసుకొని అక్కడ ఒక డ్రా వేసుకొని ఉక్సులు పట్టిని చూసుకొని దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని ఇట్లా ఈ క్రాస్ ఎందుకు తీస్తున్నాను అనేది మీకు ఒకవేళ డౌట్ వస్తే కనుక ఈ క్రాస్ గురించి నేను ఇంకొక వీడియోలో చెప్తాను. ఈ క్రాస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది బ్లౌజ్ ఒక షేప్ని మార్చేస్తుంది అనమాట. ఈ చిన్న టిప్ అనేది నేను ఇంకొక వీడియోలో దీని గురించి క్లారిటీగా చెప్తాను. ఇప్పుడు త్వర త్వరగా చెప్పేసాను అనుకోండి మీకు కూడా అర్థం కాదు. ఓకేనా?
ఇట్లా మీరు ఎలా అయితే మెజర్మెంట్ తీసుకుంటారో అలాగే తీసుకొని కట్ చేసుకోండి. ఒకవేళ స్ట్రైట్ ఎవరైనా వేయాలి, సరిపోలేదు, మా క్లాత్ సరిపోలేదు క్రాస్ వేయడానికి, స్ట్రైట్ వేస్తున్నాము కానీ వాళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటుంది అనుకుంటే ఇక్కడ కింద మనము డాట్స్ పెట్టాం కదా, ఆ డాట్స్ దగ్గర ఇంకొంచెం లోతుగా ఇంకొంచెం కిందకి పెట్టుకొని మనము బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కట్ చేసేటప్పుడు బ్లౌజ్ మీద హ్యాండ్ పక్కన మట్టి హ్యాండ్ గట్టిగా పట్టేసుకొని కట్ చేసుకోవాలి. కొంతమంది 10 బ్లౌజెస్ కూడా ఒకేసారి కట్ చేస్తారండి. వాళ్ళు ఎలా కట్ చేస్తారంటే సిజర్ని బట్టి, మన దగ్గర సిజర్ని బట్టి మనం ఎన్ని బ్లౌజెస్ అయినా కట్ చేయొచ్చు అనమాట. నా సిజర్ అది ఎంతవరకు కట్ చేయగలదంటే 3 to 4 blouses అయితే కట్ చేయగలదు అనమాట. అంతకు మించి కట్ చేసుకోలేదు. మీరు కట్ చేసే పని అయితే మీ సిజర్ ఎంతవరకు బేర్ చేయగలదు, ఎన్ని బ్లౌజెస్ కట్ చేయగలదు దాన్ని చూసి మనం కట్ చేసుకోవాలి. అది కట్ చేయలేకుండా తెగట్లేదని మనం అట్లా ఇట్లా చేస్తే బ్లౌజ్ పీసెస్ అంతా కదిలిపోతాయి అన్నమాట. అప్పుడు కట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది, మెజర్మెంట్లో తేడాలు వస్తాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని ఇప్పుడు 3 లేయర్స్ మనం ఇందాక పెట్టుకొని కట్ చేసాం కదా, అదే 3 లేయర్స్ని ఇట్లా పెట్టుకొని షేప్ పట్టి అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ ఇందాక కొంచెం ఫ్రంట్ పార్ట్లో కొంచెం వదిలేసి కట్ చేశాను కదా ఉక్సులు పట్టి దగ్గర, అది నేను మళ్ళీ చెప్తానని చెప్పాను కదా, అది ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మనము షేప్ పట్టి బెల్ట్, షేప్ బెల్ట్ అనేది పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ని మనం ఇట్లా ఒక 1 ఇంచు లోపలికి పెట్టేసుకొని పైన ఖర్చు స్టిచ్ చేయంగా చూసుకొని మనము యాజ్ it ఈజ్గా షేప్ బెల్ట్ ఎలా ఉంటుందో అలాగే కట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ షేప్ బెల్ట్ కొంచెం ఫ్రంట్ పెద్దగా వచ్చింది అనుకుంటే ఇంకొంచెం కట్ చేసేసుకోవచ్చు. ఫ్రంట్ కూడా సమానంగా తీసేసుకోవాలి. వీటికి మళ్ళీ మనము ఎగస్ట్రా షేప్ బెల్ట్ కోసము ఎగస్ట్రా లోపల వైపు సేమ్ క్లాత్ కానీ అదే క్లాత్ కానీ మనము చూసుకొని మ్యాచ్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇట్లా కట్ చేశాను అనమాట. ఇది 3 లేయర్స్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.